Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మామూలుగా శివుడు అనేసరికి అభిషేక ప్రియుడు అంతే కదా. అయితే మనం మన దగ్గర ఉన్న ద్రవ్యాలు నిజంగా మనకు సాధ్యపడితే ద్రవ్యాలతో చేసుకుంటాం. అవి పండ్లు కావచ్చు, పంచామృతాలు కావచ్చు, ఏదైనా.
యా యా యా
అవన్నీ చేయకపోయినా కూడా ఒక చెంబడి నీళ్లు ఆయన పైన పోసి మనం నమస్కారం చేసుకున్నా ఆయన ప్రసన్నం అవుతాడు అని చెప్పి అంటుంటాం.
అవునమ్మా.
కానీ నేను ఈ మధ్య కాలంలో ఒక విధానం గురించి విన్నా, అది మరి నిజంగా ఉందా లేదంటే వాళ్ళ ఇష్ట ప్రకారంగా చేసుకుంటున్నారో తెలీదు. మామూలుగా భస్మంతో అభిషేకం చేస్తుంటాం కదా శివుడికి, దాంట్లో పచ్చకర్పూరం కూడా కలిపి చేస్తారు అని చెప్పి విన్నాను.
అవునమ్మా, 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 అవునమ్మా.
అది నిజమే అంటారా?
ఉంది ఆ విధానం అనేటువంటిది ఉంది.
ఎందుకు ఆ విధానం దేనికి సంబంధించి చేస్తారు?
యాక్చువల్గా పచ్చకర్పూరం చలవ కోసం వాడతారు.
చలువ కోసం.
మన అభిషేకం చేయడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే,
ఉమ్.
శివలింగం ఏదైతే ఉందో ఈ విశ్వం మొత్తం ఒక అండాకారంలో ఉండేటువంటి రూపం శివలింగం అంటే.
హా.
ఓకే, అభిషేకం చేయడం వల్ల కలగడం చేయడం ఎందుకు అంటే ఈ విశ్వం మొత్తం చల్లగా ఉండాలి, ఈ విశ్వం మొత్తం నిండి ఉన్నటువంటి పరమేశ్వరుడు ఈ రూపంలో ఉన్నందుకు అతనికి అభిషేకం చేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
Point number one. ఈ అభిషేకాలు కూడా చాలా రకాలు ఉన్నాయి.
ఆ.
అంటే ఒక్కొక్క అభిషేకానికి ఒక్కొక్క ఫలితం ఉంది శాస్త్రంలో. అందులో మళ్ళీ ఒక్కొక్క లింగానికి అభిషేకం చేయడం వల్ల ఒక్కొక్క ఫలితం ఉంది.
ఉహుం.
అయితే నేను మీకు మీరు ఇందాక అడిగినటువంటి ఏదైతే ఈ భస్మ అండ్ పచ్చకర్పూరం కలిపి చేసేది ఏదైతే ఉందో, ఇది పర్టికులర్గా రెండు విషయాలు నెరవేరడానికి చేస్తారు.
భస్మం, పచ్చకర్పూరం. ఉమ్.
ఒకటి, వాళ్ళ జీవితంలో ఏదైతే విముక్తి కలగటం లేదో, ఈ ఈ ప్రాబ్లంతో నేను చాలా ఫేస్ చేస్తున్నానండి అంటుంటారు చూసారా, విముక్తి కలగడానికి, ఆ విముక్తి కూడా చాలా సునాయాసంగా కలగడానికి ఏ రకంగా అయినా సరే.
ఉమ్. ఓకే ఓకే అవును. అంటే అది ఏ రకంగా అయినా, ఆరోగ్యంగా, బిజినెస్,
ఇప్పుడు చాలామంది చూడండి, మనం అబ్బాయి ఈ ప్రాబ్లం క్లియర్ అవ్వాలి కానీ ఎక్కువ స్ట్రెస్ లేకుండా క్లియర్ అవ్వాలంటాం, ప్రశాంతంగా అవ్వాలి అంటాం.
ప్రశాంతంగా ఉంటుంది కనుక పోతే. అవును అవును.
అలా ప్రశాంతంగా ఆ యొక్క సమస్య తీరడానికి భస్మలో కొంత పచ్చకర్పూరం కూడా వేసి అభిషేకం చేస్తారు.
ఉమ్.
అయితే ఇందులో సహజంగా ఓం నమః శివాయ అనేటువంటి నామం ఏంటంటే, శివుడు మంగళకరు కరుడు కాబట్టి ఆ శివు శివుడికి నేను నమస్కరిస్తున్నాను అని మీరు ఎప్పుడైతే ఎవరైనా మనసులో అనుకుంటే, ఈ విశ్వం మొత్తం విశ్వం మొత్తం నిండుంది స్థానువు ఆయనకి పేరు.
ఓకే. ఉమ్. ఉమ్.
రకరకాల పేర్లలో స్థానం అంటే నిండి ఉన్నాడని అర్థం. స్థానం అంటే కదలడానికి కూడా చోటు లేనంతగా నిండి ఉన్నాడు.
ఉమ్. అవును.
అలా నిండి ఉన్నటువంటి శివుడికి నేను, మంగళకరుడైన శివుడికి నేను నమస్కరిస్తున్నాను కదా.
ఉమ్.
అలా ఎప్పుడైతే మనసులో మనం మనస్ఫూర్తిగా అంటామో, ఈ విశ్వం మొత్తమే ఆయన ఉన్నాడు కాబట్టి ఆ విశ్వంలో ఉన్న ప్రతీదీ కూడా మనకి మంగళములు ఇచ్చేదిలా అవుతుంది.
ఉమ్.
అలా ఓం నమ శివాయ అనే మంత్రంతో ఈ అభిషేకం చేస్తారు.
ఆడవాళ్ళైనా మగవారైనా ఎవరైనా.
ఎవరైనా చేస్తారు, ఎవరైనా చేయొచ్చు.
కానీ కొంతమంది ఓం నమ శివాయ మంత్రం ఆడవాళ్ళు పఠించకూడదు, దాని బదులు శివాయ నమః అని చెప్పి చెప్పుకోవాలి అని అంటుంటారు కదా, అలాంటిది ఏం లేదా?
అదేం లేదమ్మా, చేయొచ్చు.
చేయొచ్చు.
శివాయ నమః అంటే శివుడికి నమస్కరిస్తున్నాను, ఓం నమ శివాయ అంటే నమస్కరిస్తున్నాను శివుడికి.
ఉమ్.
ఏముంది, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అలా కాదు, దానికి రివర్స్లో చెప్పేది ఉంటుంది ఒకటి.
అంటే బీజాక్షరాలు ఏవో ఉంటాయి ఓం నమ శివాయలో అని. అవునా?
ఇప్పుడు ఓం ఉంది, ఓం న మ శివ యా కదా.
ఉమ్. అవును.
ఇప్పుడు రివర్స్ రాని దాన్ని యా నమ శివాయని రివర్స్లో తీసుకురండి, ఫస్ట్ లాస్ట్లో ఫస్ట్ తీసుకురండి యా, దాని తర్వాత షి వా యా వా షి న మాన యావాషి మాన ఓం, యావాషి మాన ఓం గన ఎవరైనా అంటే వాళ్ళ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది, ఏదైనా సంకల్పంతో చేస్తాయి.
ఉమ్. యా యా వా షి. ఆ. వా షి మా నా. ఆ. ఓం. అవునా? అంటే మంత్రాలకు నామాలకు ఇలా రివర్స్ లో చదివే వీలుంటుందా?
ఉండే ఉంటాయి.
అన్ని?
ఒక బీజ ఒక ఒక అక్షరాన్ని తీసుకుని అటు నుంచి ఇటు ఈ ఈ ఐదు అక్షరాలని పంచాక్షరి మంత్రం నమశివాయ అనేటువంటిది, ఈ పంచాక్షరి మంత్రాన్ని అటు ఇటు ఇటు అటు మార్చి చేసేటువంటి విధానం కూడా ఉంది.
ఉమ్. అవును. అంటే ఇది రివర్స్ లో చేసి చేసేది కూడా మన సాత్విక పద్ధతిలోకే వస్తుందా?
ఉంది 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 మంత్రశాస్త్రంలో దీనికి సంబంధించింది ఇచ్చారు, ఉంది.
ఉమ్. ఓకే. ఇప్పుడు ఇలా మనం మంత్రం చేస్తున్నప్పుడు ఎవరైనా గురువు సమక్షంలో తీసుకొని చేయాల్సి ఉంటుందా? ఏ- లేదు ఎవరికి వాళ్ళు మామూలుగా? ఉమ్.
ఒకటేనమ్మా, మనకి మంత్ర మహోదరి అనేటువంటి గ్రంథంలో చెప్పబడింది ఏంటంటే, మీకు గురువు ఉన్నారనుకోండి, గురుముఖత తీసుకోవడమే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
ఉమ్, ఉమ్. ఓకే.
సరే, గురువు లేరు, మనకు గురువు దొరకలేదు, ఎక్కడో ఏ అమెరికా కంట్రీస్లోనే ఏ సౌదీలోనే ఉన్నాడు, కానీ ఆ వ్యక్తికి ఫలానా అమ్మవారి మంత్రం చేయాలనుంది.
ఉమ్. ఆ.
దానిలో చెప్పినటువంటిది ఏంటంటే, బోధిపత్రము మీద ఆ మంత్రాన్ని రాసి శివుడి దగ్గర పెట్టి శివుణ్ణే గురువుగా భావిస్తూ శివాయ గురవే నమః అనుకుని ఆ మంత్రం చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉహుం.
ఓకే, ఇప్పుడు బోధిపత్రం ఎక్కడ మనకి ఏ బోధిపత్రం అంటే ఏంటో తెలియని రోజులు అయిపోయాయి.
ఉమ్. అవును అవును.
కాబట్టి మీరు ఏం చేయొచ్చు, చక్కగా పేపర్ మీదే రాసి శివుడి దగ్గర పెట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో దీన్ని దాన్ని తీసుకొని మీరు కనుక శివాయ గురవే నమః అనుకొని శివుణ్ణి గురువుగా మనసా వాచా కర్మన భావించి మీరు కనుక ఆ మంత్రం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది.
ఉమ్. ఒకవేళ ఇలా చేయొచ్చా? ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, మీరు చెప్తున్నారు కాబట్టి మీరే ఒక గురువుగా భావించి వీడియో వినేవాళ్ళు అలా నమస్కారం చేసుకొని అలా కూడా చేసుకోవచ్చా?
యా చేయొచ్చమ్మా, చేసుకోవచ్చు తల్లి.
అది గురువు స- అంటే గురువుతో పాటు ఆయన చెప్తే తీసుకున్న ఇప్పుడు ఏ ఫలితం వస్తుందో అదే వస్తుందా ఇప్పుడు కూడా?
యా చేయొచ్చమ్మా, చేయొచ్చు తల్లి, చేయొచ్చు. ఇప్పుడు ఎలా అంటే అమ్మా, గురువు అంటే అదేదో నేనేదో పెద్దగా వాళ్ళకి ఏదో ఇచ్చేసినట్టుగా అట్లా ఏం కాదు.
ఉమ్.
గురువు అనే ఇదేదైతే ఉందో చాలా బాధ్యతతో కూడుకుంది. గురువు అని ఎవరని అంటారంటే అజ్ఞానం అనే అంధకారం నుంచి జ్ఞానం వైపు నడిపించేవాడు గురువు.
ఉమ్. ఉమ్.
అందరినీ గురువు అనడానికి వీల్లేదు ఇక్కడ.
అవును అవును.
అయితే ఇప్పుడు ఉదాహరణకు నన్నుగా తీసుకున్నాను అనుకోండి, ఇక్కడ నేను కాదున్నది, ఆ పరమాత్మ వాళ్ళ రో లోపలికి వచ్చి అది నడిపిస్తూ ఉంటాడు ఒక నమ్మక రూపంలో.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
అంతేగాని నేను ఏదో గొప్పవాడిని ఏదో ఇచ్చేసాను వీళ్ళందరూ చేసేసుకోవాలన్నది కాదు అసలు అక్కడ.
ఓకే.
ఓకే, అయితే ఈ శివ ఈ యొక్క శివరాత్రి నాడు ఒక్కొక్క రకమైనటువంటి అభిషేకానికి ఒక్కొక్క ఫలితం చెప్పారు శాస్త్రంలో.
ఉమ్.
ఇప్పుడు ఎవరికైనా సంతానం లేదనుకోండి, గంధపు నీటితో చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది.
ఆహా. అంటే పొడి గంధమా తడి
గంధపు నీరు, నీ- నీటిలో గంధం వేసి అభిషేకం చేయొచ్చు.
హ్మ్. ఓకే.
అరగబామిన గంధము లేకపోతే గంధం గంధం పౌడర్ వేసైనా లేదా పసుపుతో వేసినటువంటిదైనా వేసి చేస్తే ఖచ్చితంగా వారికి సంతాన సంబంధించిన దోషం ఏమవుతుందో పోతుంది.
హ్మ్. ఆహా!
అదొకటి. కొంతమంది గురుబలం లేదంటారు, గురుబలం కూడా పెరుగుతుంది చేసినట్లయితే.
హ్మ్.
అదేవిధంగా తేనెతో కనుక అభిషేకం చేస్తే శాస్త్రంలో ఏం చెప్తారంటే, ఇప్పుడు చక్కటి గాయని గాయకులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా పూర్వజన్మల్లో తేనెతో అభిషేకం చేశారట, అందుకే చక్కటి గాత్రం వస్తుంది తేనెతో కనుక అభిషే అభిషేకం చేసినట్లయితే.
ఓహ్! హ్మ్.
పుష్పాల యొక్క నీటితో అభిషేకం చేస్తారు లేదా పుష్పాలతో అభిషేకం చేస్తారు.
పుష్పాల నీళ్ళు అంటే నీళ్ళలో పుష్పాలు వేసి చేయడం.
నీళ్ళల్లో పుష్పాలు వేసి వాటితోనే నమశివాయ మంత్రం చదువుతూ లేదా నమక చమకాలు చదువుతూ చేస్తారు.
హ్మ్.
అలా గనక చేస్తే ఖచ్చితంగా కొన్ని శుభవార్తలు వింటారు, వివాహ సంబంధించినటువంటి ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి.
హ్మ్.
అలాగే కొంతమంది ఓన్లీ మల్లెపువ్వులతో చేస్తారు వివాహం అవ్వడానికి, ఉట్టి చెరుకు రసంతో చేస్తారు వివాహం అవ్వడానికి కూడా.
ఆహా!
చెరుకు రసంతో చేయొచ్చు, మల్లెపువ్వులతో చేయొచ్చు, పుష్పపు నీటితో చేయొచ్చు.
హ్మ్. ఓకే.
కొంతమందికి ఎప్పుడు ఏదో ఆటంకం జరుగుతుంటుంది చూసారు, ప్రతిదీ ఆటంకమేనండి నా లైఫ్లో అంటూ ఉంటారు.
అవును.
అలాంటప్పుడు రెండు విధానాలు చెప్పారు.
హ్మ్.
ఒకటి గరిక వేసినటువంటి నీటితో అభిషేకం చేయడము, రెండవది బెల్లము కలిపిన నీటితో అభిషేకం చేస్తారు.
హ్మ్. మామూలుగా గరిక అంటే వినాయకుడికే ఎక్కువ వాడతాము. శివుడికి బిల్వం వాడతాం కదా!
వాడేటువంటి గరికని బిల్వం వాడతాము, బిల్వం కూడా వాడచ్చు.
ఇప్పుడు గరిక వాడాలా ఇక్ హ్మ్.
బిల్వం వాడడం వేరే పద్ధతి, ఆటంకాలు తొలగడం కోసం ఇది గరిక నీటితో చేయడం అనేటువంటిది.
<coughs> హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అలాగే బిల్వపత్రం అయితే ఖచ్చితంగా శివుడికి పెడతారు, అది ఇంకా దానికి సపరేట్గా మనం చెప్పక్కర్లేదు.
<coughs> ఇప్పుడు బిల్వ పత్రం కూడా అంటే మామూలుగా ఆలయంకి వెళ్ళినప్పుడు చూస్తుంటాము.
యా అవును, అంటే ఒకవైపు స్ట్రైట్గా పెడితే లక్ష్మీ ప్రాప్తి, రివర్స్లో పెడితే ఐశ్వర్య ప్రాప్తి, ఆయుష్ అని చెప్తూ ఉంటారు.
కొంతమందేమో రివర్స్‌లో పెడతారు. కొంతమంది ఇలా వె అంటే ఎలా పెడితే ఏ ఏది?
ఇప్పుడు బిల్వము పైన ఆకు రూపంలో కనబడుతుంది.
రివర్స్‌లో.
ఆకు రెండు రకాలు ఉంటుందమ్మా, లోపల వైపు బయట వైపు ఉంటుంది.
ఆ!
ఇలా కనిపి ఇలా పెడితేనేమో ఐశ్వర్యం అంటారు, ఇలా పెడితే ఆయుష్ అంటూ ఉంటారు, అట్లా అనమాట.
హ్మ్. ఓకే.
అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఇవన్నీ ఒక ఎత్తు అయితే మళ్ళీ శివలింగాన్ని ఏ లింగానికి ఆరాధన చేస్తే ఫలితం అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
మనకి బిందులింగం అని ఉంటుంది, ఒక ప్లేట్ మీద చిన్న బిందువులా ఉంటుంది, దానికి గనక అభిషేకం చేస్తే మోక్షము అని చెప్పారు శాస్త్రంలో.
ఆహా!
ఇవి శుభ శివపురాణంలో ఉన్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా.
హుహుహు.
అదేవిధంగా స్ఫటికలింగానికి చేస్తే కోరికలు తీరుతాయట, స్ఫటికలింగము లేదా పాదరస లింగానికి.
హుహు.
ఎవరికైనా వ్యాపారంలో అభివృద్ధి రావాలి, చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఉంటాయి, కొన్ని వేల కోట్లలో నడిపిస్తుంటారు.
హ్మ్.
అలాంటివి నడిస్తే ఎంత బాగా లాభం వస్తుందో, నడవకపోతే కూడా అంత నష్టం వస్తుంది.
హ్మ్.
అలాంటి వాళ్ళు కనుక భరించగలరు అనుకుంటే బంగారు లింగానికి కనుక నలభై ఒక్క రోజులు కనుక అభిషేకం చేస్తే వాళ్ళకి వ్యాపార అభివృద్ధి ఉంటుంది.
హ్మ్.
అయితే భక్తి శ్రద్ధలతో చేయాలి, ఏదో ఆ చేస్తున్నాము అవుతుందో లేదో ఈ అపనమ్మకంతో చేయొద్దు.
హ్మ్.
ఎందుకంటే అమ్మా మీరు గనక ఒక పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా అక్కడ దేవత వస్తుంది.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
అంటే మంత్ర రూపంలో మనం ఉచ్చారణ చేసినప్పుడా? నాకేమీ తెలీదు మామూలుగా నాకు నచ్చినట్టు నేను చేసుకుంటున్నా అనే అలా అయినా వస్ ఓకే.
మీరు ఎలా చేసినా మీ భక్తి ప్రధానం అక్కడ. మీరు చేశారంటే అక్కడికి వస్తుందమ్మా, అంతే.
<clears throat> హ్మ్.
ఒక ఫోన్ని కనుక మనం రింగ్ చేసినప్పుడు అవతల వాళ్ళకి సిగ్నల్ ద్వారా వెళ్ళిపోయి అక్కడ ఎట్లా అయితే వాళ్ళకి రింగ్ అవుతుందో ఫోను, మీరు ప్రారంభించగానే వస్తాడు అక్కడ భగవంతుడు, గుర్తుపెట్టుకోండి అది.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లాగే ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం.
హ్మ్. ఇప్పుడు ఈ పచ్చకర్పూరము ఇది ఏంటది విభూది అన్నారు కదా!
అవునమ్మా, అవునమ్మా.
ఇది ఏ సమయం, సమయం ఏమైనా చూసుకోవాలా?
ఒకటమ్మా, శివుడికి ఎప్పుడైనా సరే మనకి మాస శివరాత్రులు లేకపోతే ఇలాంటివి వచ్చినప్పుడు లింగోద్భవ స్థానం సమయంలో బెస్ట్, అర్ధరాత్రి సమయంలో బెస్ట్ అనమాట.
హ్మ్. అంటే అర్ధరాత్రి టైంలోనా? హ్మ్.
లేదంటే మామూలుగా పొద్దున్నప్పుడు చేసుకోవచ్చు, ఉదయం పూట.
ఇప్పుడు ఈరోజు మాస శివరాత్రి ఉంది. అంటే ఈ రోజు నైట్ పన్నెండు ఆ టైంలో చేయాలా? లే ముందు రోజు నైట్ చేయాల్సుంటుందా?
శివరాత్రి గడియలు కొన్ని ఉంటాయి.
హ్మ్.
మా ఇది ముందు రోజే చేస్తారు యాక్చువల్గా, అంటే తెల్లవారితే అదనగా చేస్తూ ఉంటారు.
ఆ! శివరాత్రి అనగా.
అవును అవును,
ఓకే. ఈ విధానం మాస శివరాత్రి టైంలో లేదంటే మనం శివుడికి ఇంట్లో అభిషేకం చేసుకుంటున్న టైంలో ఎప్పుడైనా ఆచరించుకోవచ్చు.
యా అవును. మీ క్యాలెండర్లో చూస్తే mahashivratri అని వస్తుందమ్మా, ఆ రోజు నైట్ చేసుకోవచ్చు మీరు యాక్చువల్గా అది.
ఓకే. అంటే ఇది ప్రత్యేకించి శివరాత్రి రోజు, మాస శివరాత్రి రోజే చేసుకోవాలా? లేదు అంటే నే నేను రెగ్యులర్‌గా అభిషేకం చేసుకుంటా, నాకు ఇంట్లో శివలింగం ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చా?
యా, శాస్త్రంలో చెప్పింది రోజు చేయమని చెప్పింది. దానికి చరలింగము అని ఉంటుంది. అంటే మీరు ఒక పెట్టెలో పెట్టుకొని శివుణ్ణి, నందిని, ఆ అభిషేకానికి ఉండేటువంటి ద్రవ్యాలన్నింటినీ మోసుకొని తిరుగుతుంటారు.
అంటే హ్మ్.
చరలింగం అసలు మనల్ని ఎప్పుడూ క్యారీ చేయమని చెప్పింది. అంటే మీరు ఏ ఊర్లో ఉన్నా చేయొచ్చు చేయొచ్చు.
హుహు. మనతో పాటు. ఆ!
ఇంకొక విషయం ఏంటంటే, ఇది శివపురాణంలో ఉన్నటువంటి విషయం, ఇదంతా వాయుపురాణంలో ఉన్నటువంటి విషయం.
హ్మ్.
ఇప్పుడు మీరు తీసుకెళ్ళలేదమ్మా, ఏ ట్రైన్లోనూ వెళ్తున్నారు, అయ్యో మీకు అభిషేకం చేయాలి, పక్క వాళ్ళ దగ్గర మీరు అక్కడ చేయొచ్చు, తప్పేం కాదు, చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది అది కంపల్సరీ క్యారీ చేయమని చెప్పింది శాస్త్రం.
ఆ!
అది
కొంతమంది మీరిలా అన్నారు గాబట్టి పక్కన వాళ్ళ దాంతో అయినా మనం చేసుకోవచ్చు అభిషేకం అన్నారు.
చేసుకోవచ్చు అమ్మా.
కొంతమందికి కొంచెం స్వార్థం ఉంటది. అంటే మా ఇంట్లో పూజ వాళ్ళతో చేపిస్తే, లేదంటే మా దగ్గరున్న విగ్రహంతో వాళ్ళతో చేపిస్తే మాకెక్కడ పుణ్యం రాదు అని చెప్పి.
అవును.
అది అపోహగా తీసుకోవచ్చంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అపోహ అది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే అసలు అలా స్వార్థంగా ఉంటే ఫస్ట్ శివుని యొక్క అనుగ్రహం కలగదు. మీరు ఎప్పుడైతే వాళ్ళకి చేయమని ఇచ్చారో అప్పుడు మీకు ఇచ్చే శివానుగ్రహం మరింత రెట్టింపు అవుతుంది. ఎందుకంటే మీరు వాళ్ళకి కూడా చేసుకోవడానికి ఇచ్చే, మీకు కొత్తగా మీ జేబులోంచి ఏం పోయేది లేదు అక్కడ.
ఓకే. అవును. అవును. అవును.
శివానుగ్రహం శివుడు ఇచ్చేది, మీ చేతిలోంచి మీ దగ్గర ఎక్కడ పోతుంది అది.
<chuckles> అంతే. సంతోషమండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు.
యా,
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.